శ్రీ గురుభ్యో నమః. మనం క్రిందటి ఎపిసోడ్లో గీతల అద్వైతం గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు సంయమము. దాదాపు తొమ్మిది వందల సంవత్సరాల ముందు ఉత్తర దేశంలో కృష్ణమిశ్రులు అనేవారు ఉండేవారు. వారును అష్టపదిలో రాసిన జయదేవులను ఇంచుమించు సమకాలంలోనే ఉన్నారని అనుకుంటారు. ఆ కృష్ణమిశ్రులు ప్రబోధ చంద్రోదయం అనే నాటకం రచించారు. ప్రబోధం అంటే జ్ఞానం. ఆ కావ్యం జ్ఞానచంద్రోదయం అట. విచిత్ర పాత్రలతో యుద్ధము, మోసము, రాయబారు మొదలైన విశేషాలు చేర్చి కృష్ణమిశ్రుడు ప్రబోధ చంద్రోదయం అనే నాటకాన్ని అల్లారు. ప్రబోధిని పట్టాభిషేకంతో ఆ గ్రంథం సమాప్తమవుతుంది. వేదాంత దేశికులు కృష్ణమిశ్రుల గ్రంథాన్ని ఖండిస్తూ సంకల్ప సూర్యోదయం అనే నాటకం రచించారు. ప్రబోధ చంద్రోదయ గ్రంథం ఆధారంగా మరికొన్ని గ్రంథాలు వచ్చాయి. ఈ ప్రబోధ చంద్రోదయంలోని మంగళ శ్లోకంలో చంద చంద్రమౌళి విషయం ఉంది. ఈ నాటకం ప్రబోధ చంద్రోదయం శాంత ప్రధానము, వైరాగ్య ప్రధానము కాబట్టి పరమేశ్వరుని శాంతానంద స్వరూపిగా ఉన్న దక్షిణామూర్తిని ఈ మంగళ శ్లోకంలో చంద్రమౌళిగా కృష్ణమిశ్రులు వర్ణించారు. ఈ శ్లోకంలో యమి అన్న పదం ఉంది. అన్నిటినీ నిగ్రహం చేయవాడు యముడు. యమి కూడా అన్నిటినీ నిగ్రహం చేస్తాడు. సంయమి సంయమియు అట్లే. మనకు రెండు సమయాల్లో నిగ్రహం ఉంది. ఒకటి నిద్రలో, రెండవది చచ్చిపో చచ్చినప్పుడు నిగ్రహం ఉన్నది. చావు కూడా నిద్రే, అదొక దీర్ఘ నిద్ర. నిద్రలో ఆలోచనలు కలవరము ఏదీ లేదు. కానీ మేల్కొన్నంతనే అన్నీ మనల్ని ఆవరిస్తాయి. అట్లనే చనిపోయినప్పుడు కూడా అన్నీ అణిగిపోతున్నాయి. ఈ అణగుట మన అధీనంలోనూ లేదు. నీ దృష్టిని తగ్గించుకో, జనసంఘంలో ఉండకు, ఇంద్రియ వ్యాపారాలను మితం చేసుకో అని చెప్పడం అందుకోసమే. బహిప్రవృత్తి అధికమైతే అంతర్వ్యాపారము మితిమీరుతుంది. అందుచేతనే వనవాసం చెయ్యి, అర్థమును అనర్థముగా చూడు అని పెద్దలు అన్నారు. స్వామి అంతరంగికంగా అతి సంయమంతో ఉన్నాడు. వెలుపల ఇచ్చ వచ్చిన రీతి మెలుగుతున్నాడు. పార్వతీ కళ్యాణ సందర్భంలో అట్లా ఉన్నాడని కుమార సంభవంలో కాళిదాసు వ్రాసి ఉన్నాడు. మొదట పార్వతికి ఆయన త్రయంబక వేషంలో కనిపించాడు. మూడు కన్నుల సంయమిని పార్వతి చూచినదని కాళిదాసు రాస్తున్నాడు. మనకు రెండు కన్నులున్నవి, వానిది ఆ రెండు కళ్ళని కళ్ళవి వెలిచూపు. ఇవి కాక మూడవ కన్ను పరమేశ్వరికి ఉన్నది.
కృష్ణమిశ్రుడు దాన్ని గురించే మంగళ శ్లోకంలో స్వామి ఎమిగా ఉన్నాడు, ఆయనలో తేజస్సు ఆత్మ జ్యోతిస్సు ప్రకాశిస్తున్నది ప్రకాశిస్తున్నవి దర్శన మాత్రాన అని అది తెలుస్తుంది. లలాట నేత్రం స్పష్టంగా కానవస్తుంది. ఆమిషతో ఆత్మజ్యోతిష్యే ప్రకాశిస్తుంది, అది సమస్త లోకము వ్యాపించి ఉన్నది అని వర్ణించాడు. సంసారం వల్ల సంతతము కష్టాలే. భార్య ఎంత గుణవతి అయినా అనుకూలవతి అయినా వియోగం తప్పదు కదా. శాంతమే ఆంతరిక పత్ని అయితే వియోగ వియోగ దుఃఖమే లేదు. లోన దీపించే ఆనందం బయటికి తీసేటట్లు చిన్ముద్ర ధరించి తపస్వి అయి ఆత్మనిష్టతో పరాశక్తి అయిన శాంతిని మనస్సులో ఉంచుకుని నిత్యానందం కూర్చున్న స్వరూపం దక్షిణామూర్తిదే. మన శాస్త్రం ప్రకారం లోకంలో పదార్థాలన్నీ పరమాత్మ స్వరూపమే. పరమాత్మ తప్ప వేరుగా వస్తువే లేదు. ఉపనిషత్తులను భేదం లేదనే చెబుతున్నవి. కానీ మనదంతా భేద దృష్టి. నిజ దృష్టికి అన్నీ పరమాత్మ స్వరూపంగా గోచరిస్తుంది. అట్టి స్థితిలో ద్రష్ట చూచేవాడని సామాన్య అర్థం కూడా మరిగిపోతాడు. సర్వము తాను అయినట్లు తోస్తుంది. సంయమిది ఈ దృక్కు, అతనిది సమ్యక్ సమ్యక్ దృష్టి, మనది భేద దృష్టి. అద్దంలో మన స్వరూపాన్ని చూసుకున్నప్పుడు అది ప్రతిబింబం అని మనం తెలుసుకుంటున్నాం. అదే ఏదైనా మృగం చూస్తే దాన్ని కుమ్మటానికి పోతుంది, దానికి అది ప్రతిబింబం అనే జ్ఞానం లేదు. అట్లే మనం లోకంలో అన్నిటికీ భేద దృష్టితో చూస్తాం. ప్రపంచమంతా మన ప్రతిబింబమే అన్న గుర్తు మనకు ఉండదు. కానీ సంయమి తీరు వేరు. ఒకప్పుడు ఈశ్వరుడుగా ఉన్న ఉన్నవాడుగా పిన్నవాడుగా అమ్మ అనే దోశలు అమ్ముకుని జీవించే తన భక్తురాలికి సహాయపడడం కోసం మధురకు వెళ్ళాడు. వైఘారతి వరదలెత్తి ప్రవహిస్తూ ఉంది. అందరూ మట్టి త్రవ్వి కట్టవల్లని రాజ రాజాజ్ఞ. అవ్వా, నీవు దోశ తునకలు నాకు ఇయ్యి, నీకు బదులు నేను మట్టి మోస్తాను అని ఒక పిన్నవాడు అవ్వతో అన్నాడు. చిన్నపిల్లవాడు అనమాట. అతడు సుందరేశ్వరుడు. ఆ పిన్నవాడు సరిగా మట్టి వేయలేదని రాజు చబుకుతో కొట్టాడు. కొట్టాడో లేదో రాజు వీపు మీదనే కాక అందరి వీపుల మీద కషాఘాతం కనిపించింది. ఈ విషయమే శివలీలా వర్ణ శివలీలార్ణవం ఇట్లా వర్ణించింది. వేత్రాహతిం వివక్తుం విశ్వాత్మకత ప్రదర్శిత భవత కరగత కబళగ్రాసే పునరఖి నీతం శివాద్వైతం. నీవు చౌకు దెబ్బలు పంచిపెట్టడంలో మాత్రం నీ విశ్వాసాత్మ నీ విశ్వాత్మకత్వాన్ని వెల్లడి చేసేసావు.
పిట్టవాడిని అమ్మ దోశలు ఇచ్చినప్పుడు ఏం చేసావు? అప్పుడు మాత్రం శివాద్వైతమా? దోశ తినేటప్పుడు అద్వైతము, దెబ్బలు తినేటప్పుడు ద్వైతమునా? భలే బాగా ఉంది. అది ఫిర్యాదు. స్వామి పక్షపాతులు కొందరంటారు, నీ ఒక అనాథుడవు, వైఘానదిలో వరదలను వచ్చావు అని వచ్చావు, పరిపాలన చేసే అధికారి నారాయణుడిది, ఆయనేమో ఏ చింత లేక నడి సముద్రంలో శేషసాయి అయి నిద్రపోతూ ఉన్నాడు. ఎక్కడ ఏ వరదలు వస్తాయనికి ఏం చింత? ప్రళయోపద్రవం వచ్చినా ఆయన తెలియని చోట్లో ఆ సుఖంగా ఆయన ఉన్నాడు. ఇది ఏం పాపం అయ్యా అని అడిగే నాథుడే లేడు. ఆయన అక్కడ నిద్రపోతూ ఉంటే నీవేమో ఇక్కడ మట్టి మోస్తూ కట్టిస్తున్నావు. ఈ శ్రమకు ప్రతిఫలం చవుకు దెబ్బలు. చెప్పుకుందామంటే నీకు దిక్కు లేదు. ఉన్న కష్టాన్ని చెప్పుకుంటే తీరుతుంది అంటారు, దానికి నీ నీకు గతి లేదు. మరొక్కరు ఇలా అంటున్నారు, రాజుగారు చెబుకు దెబ్బలు అందరికీ పంచడం శివుడు చేసిన అన్యాయం, అన్యాయ అన్యాయాన్ని ఎదుర్కొనవలసినదే. ఎవరు చేస్తే మాత్రమేమి, అందరినీ కూడగట్టుకుని ఒకరు అంటున్నారు, నీవు పంచిన చవుకు దెబ్బలు మేము అంగీకరించం. నీ వాలకం చూస్తే నీవెక్కడికే వెళ్ళినా తన్నులు తినే రకంగా కనపడుతోంది. ఒకడు నిన్ను కాలుతో తన్నాడు, మరొకడు రాయి తీసుకుని కొడతాడు, మరొకడు ఒంటితో వేస్తాడు. ఇది చాలదన్నట్టు పుక్కిలించి నీపై వేయడం. నీకైతే సహించుకో సహి నీకైతే సహించుకోవాల్సిన కర్మ ఉంది, మాకేమి, మేము ఎందుకు బాధపడాలి? కట్టకడపట మరొకరు వచ్చారు. నీవేమో చిన్న దోశ మొక్కకు మన్ను మోసి రాజుగారిచే దెబ్బలు తిన్నావు. నా హృదయకమంలో భక్తి మధువు ఉన్నది. నీవు హాయిగా నా హృదయ సరోజంలో తిష్టవేసి నా మనోభావాన్ని పీల్చేసావంటే నీకు కష్టాలుండవు. నేను నిన్ను దండించేవాణ్ణి కాను. అందుచే నీకు సౌఖ్యం నాకు ఆనందం అని వారు ఈశ్వరునికి విన్నపం చేసుకుంటున్నారు, విన్న విన్నవించుకున్నారు. మనమును అదేవిధంగా ప్రార్థిస్తే మనోభావములు ఈశ్వరులో లయించి మనం సంయమనము అయిపోగలము. గాయత్రి గాయంతం త్రాయతే యస్మాత్ గాయత్రి చభిధీయతే. తన్ను ఎవరైతే గానం చేస్తున్నారో వారిని గాయత్రి రక్షిస్తుందట. గానం చేయడం అంటే ప్రీతితోనూ ప్రేమతోనూ భయ భయభక్తులతో ఉచ్చారణ చేయడమే. గాయత్రి ఛందసా మాత అని వేదం అంటుంది. ఛందస్సు అంటే వేదం. వేదమంత్రాలు గాయత్రి మాతృస్థానంలో ఉంటుందన్న విషయం వేదమే వక్కాణిస్తున్నది. మంత్రశక్తి తగ్గిపోనట్లు దేహాన్ని పోనట్లుగా దేహాన్ని శుద్ధిగా ఉంచుకోవడం శాస్త్ర ప్రకారం చేసే కార్యాల్లో అతి ముఖ్యమైన పని అని వేదం చెబుతున్నది.
దేహో దేవాలయ ప్రోక్తో జీవ ప్రోక్త సనాతన. దేహమే ఒక దేవాలయం, జీవుడు ఈశ్వర స్వరూపం. ఆ ఆలయంలో భగవంతుడు ఉన్నాడు కనుక అతడికి అశుద్ధిగా పోవటం నిషేధించబడింది. అశౌచకాలంలో ఆలయాలకు వెళ్ళరాదని ఆగమశాస్త్రాలు సైతం ఆదేశిస్తూ ఉన్నవి. దేహాన్ని మనం దేవాలయంగా పరిగణిస్తే ఆలయాలను ఎట్లు పరిశుద్ధంగా ఉంచడానికి ప్రయత్నిస్తాం ప్రయత్నిస్తామో అదే దేహాన్ని శుద్ధంగా ఉంచుకోవడానికి ప్రయత్నించాలి. బ్రాహ్మణ దేహానికి పారిశుద్ధ్యావశ్యకత మరింత ఎక్కువ. తన దేహాన్ని దేవాలయం వల్లే చూసుకోవడం కొరకే చూసుకోవడం కొరకే బ్రాహ్మణులకు అనేక నిబంధనలు ఏర్పరిచారు. సంతోషానుభవం కోసం కాదు, బ్రాహ్మణ శరీరం ఏర్పడి ఉండడం అది వేదరక్షణకే ఏర్పడింది. ఎంతో ద్రవ్యాన్ని వెచ్చించి ఉపనయనం చేసుకోవడము దాని కొరకే. దేహం దేవాలయం వలె ఉన్నదా అని జాగ్రత్తగా చూసుకుంటూ ఆచార్యయుక్తమైన జీవనం గడుపుతూ అందరి సౌఖ్యాల కోసం పాటుపడుతూ ఉండడం బ్రాహ్మణుని విధి. అమితంగా ధనాన్ని కూడబెడదామన్న ఉద్దేశంతో బ్రాహ్మణుడు అనాచార మార్గాల్లో చొరబడరాదు. ఆచార అనుష్ఠానాలు పాటించడానికి వీలు లేని దేశాల్లో వాసం చేస్తూ ధనార్జన చేయడం బ్రాహ్మణులకి విహితమైన పని కాదు. తన మంత్రశక్తి కాపాడుకుంటూ తన ధర్మాన్ని అనుష్ఠించడం బ్రాహ్మణుని విధి. ధనార్జన తదితరములు తర్వాతనే మంత్రశక్తి అనే అగ్నిని మనం రక్షిస్తూ వచ్చినామంటే అది మనల్ని రక్షిస్తూ ప్రజలందరికీ క్షేమకారకం అవుతుంది. ఆ అగ్నిశిఖయేగా గాయత్రి. ఆ అగ్నిశిఖయేగా గాయత్రి. ఈ గాయత్రి పరంపరగా వస్తున్నది. మూడు తరాలుగా గాయత్రి వదిలిపెట్టబడితే నాలుగో తరం వాడు బ్రాహ్మణుడు కాడు. అట్టివారును వీధి అగ్రహారము కాదు, అది కుటుంబీకుల వీధి మాత్రమే. అట్లే మూడు తరాలలో యజ్ఞం చేయకపోతే నాలుగో తరం వాడు దుర్మా దుర్ద్రా దుర్బ్రాహ్మణులు. మరలా వాడు బ్రాహ్మణుడు కావాలంటే ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. మూడు తరాలలో గాయత్రిని వదిలితే వా నాలుగో తరం వాడు బ్రాహ్మణుడు కాడు, బ్రహ్మ బంధువు అవుతాడు. అందుచే గాయత్రిని అగ్నిశిఖను ప్రవృద్ధం చేయవలసిన విధి మనకున్నది. కనీసం ఆదివారమైనా సహస్ర గాయత్రి మంత్రం జపం చేయాలి. కన్న చోట్లలో కనబడినంత తినకుండా దేహాన్ని పరిశుద్ధంగా ఉంచుకోవాలి. ఒక్కొక్క వేళలోనూ కనీసం పది మార్లైనా గాయత్రి జపించాలి. మూడు సంధ్యల్లోనూ లోకం శాంతంగాను మనస్సు ప్రశాంతంగాను ఉంటుంది. త్రికాలంలోనూ శాంతంగా గాయత్రి, సావిత్రి, సరస్వతి మూడు మూర్తులను ధ్యానించాలి. ఉదయం విష్ణు ప్రధానమైనది, మధ్యాహ్నం బ్రహ్మ ప్రధాన ప్రధానమైనది, సాయంత్రం శివప్రధానమైనది. అందుచే ఉదయం విష్ణు స్వరూపిణిగా, మధ్యాహ్నం బ్రహ్మస్వరూపిణిగాను, సాయం శివస్వరూపిణిగాను గాయత్రిని ధ్యానించాలి.
ఈ మూడు వెరసి సమిష్టి గాయత్రి, వ్యష్టి గాయత్రి కూడా కద్దు. గాయత్రిలో సకల వేదముల మంత్రశక్తి అణిగి ఉన్నది. అన్ని మంత్రాలకును శక్తినిచ్చేది అది. దాన్ని జపిస్తే కానీ ఇతర మంత్ర జపమునకు శక్తి ఉండదు. లౌకిక కార్యాలను ముగి తగ్గించుకుని గేహాన్ని శుభ్రంగా ఉంచుకుని గాయత్రి మహామంత్రాన్ని, గాయత్రి మంత్రశక్తిని మనం వృద్ధి చేసుకోవాలి. సంధ్యావందనంలో అర్ఘ్యము, గాయత్రి ప్రధానమైనవి. తక్కినవన్నీ అంగాలు ఆసక్తి ఆ శక్తితో ఉన్నప్పుడు అర్ఘ్యం వదిలి పదిమార్లైన గాయత్రి జపం చేయాలి. ప్రధానమైనవి ఈ రెండే కదా. ఈ మాత్రం చాలదా, తక్కినవి ఎందుకని అనుకుంటే కాలక్రమేణా దీనికి లోపం రావచ్చు. ఆపత్కాలంలో సైతం గాయత్రిని వదలక చేస్తూ ఉండాలి. ఆయు పర్యంతము సంధ్యావందనానికి లోపం రాకుండా రాదు. గాయత్రిని మాతృరూపంగా ఉపాసించాలి. భగవంతుడు భక్తులను వివిధ రూపాల్లో వచ్చి అనుగ్రహిస్తున్నా అందరికంటే ప్రేమాధికంగా చూసే గుణం ఒక్క తల్లికే చెల్లింది. తల్లి వద్ద బిడ్డలకు ఏ విధమైన భీతి ఉండదు. కనుక భగవంతుడు మాతృరూపంలో వచ్చి అనుగ్రహించడం మరీ విశేషం. పురుషులకు గాయత్రి ఉన్నది, మరి స్త్రీల మాట ఏమిటి? పురుషుడు గాయత్రిని సక్రమంగా అనుష్ఠిస్తూ వచ్చినాడంటే వచ్చినామంటే అది స్త్రీలకును క్షేమకరమవుతుంది. అంతేకాక సర్వులకును క్షేమకరమవుతుంది. ఎన్నో విధాలైన మంత్రాల వాడుకలు ఉన్నవి. వారిని జపిస్తే ఇది ఫలం, అందుచేతే జపిస్తున్నాను అని కూడా చెప్పుకుంటాం. కానీ గాయత్రి మంత్రానికి ఫలం చిత్తశుద్ధి. మిగతా మంత్రాలు ఏవేవో ఫలాలను ఇచ్చి అటు తర్వాత చిత్తశుద్ధి చిత్తశుద్ధిని ఇస్తాయి. గాయత్రి అట్లు కాక చిత్త చిత్తశుద్ధియే ఫలం. గాయత్రి మూడు వేదాల నుండి సంగ్రహించినది సంగ్రహించినది కనుక మూడు వేదాల వారికి అనుకూలించేది. అథర్వ వేదానికి మా వేదానికి మాత్రం గాయత్రి ఉన్నది. ఆ వేదమును అధ్యయనం చేయాలంటే వేరే ఉపనయనం చేసుకుని వేరే గాయత్రి ఉపదేశం పొందాలి. అట్లే అథర్వవేది ఇతర వేదాల అధ్యయనం చేయాలంటే మరలా ఉపనయనం చేసుకోవాలి. ఈ కాలంలో కూడా ప్రాతః సంధ్య, సాయం సంధ్య అందరూ సకాలంలో తప్పకుండా చేయవచ్చు. శీఘ్రంగా ఆఫీసుకు పోవాల్సిన వారు గౌణకాలంలో, అప్రధాన కాలంలో ప్రాతః సంధ్య చేయవచ్చు. మధ్యాహ్న కార్యం సాయంకాలం అందైనా ఇయ్యాలి. జ్వరబాధ ఉన్నవారు గంగ గంగని ముందు గంజిని మందును పొరుగు వారిని అడిగినట్లే నా కోసం సంధ్య చేయని ఎవరినైనా అడిగి వాని వల్ల తీర్థం పుచ్చుకోవాలి పుచ్చుకోవాలి. ఆహార నియమాలు పాటించాలి. ఈ నియమాలన్నీ ఆ శారీరక శుద్ధి కోసం ఏర్పడ్డవి. దేహం శుద్ధిగా ఉంటేనే కానీ మంత్రం సిద్ధించదు. మంత్రసిద్ధి కలిగితే మనకే కాక లోకానికి అంతటికీ క్షేమకరంగా ఉంటుంది. కనుక మంత్రశక్తి ఆరిపోకుండా చక్కగా వృద్ధి కావాలని భగవత్ భగవత్ కృప కోసం మనం అందరం ప్రార్థించాలి. తర్వాత ఎపిసోడ్లో ఈ జీవిత లక్ష్యం చెప్పుకుందాం. స్వస్తి. నారాయణ వాసుదేవ గోవింద పాహి మాం రక్ష రామ.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
Mohanavani మదిని దోచే.